కారం సకినాలు ఎంత బాగా వచ్చింది చూడండి.
చేసేసింది మమ్మీ.
చేసేసిన
క్రిస్పీ వచ్చినాయా? మ్మ్. మ్మ్.
ఈ రకంగా
అవును.
ఈ రకంగా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే ఈ కారం సకినాలు కమ్మ ఉంటాయి.
మ్మ్. చెప్పేసేయ్ టేస్ట్ కూడా.
బల బల కమ్మ బొంద తిను.
సూపర్ అయినాయా? మ్మ్. మ్మ్.
నేను చేసే గుడికి ఇట్లా చేసుకొని ఇట్లా తిను, ఎంత బాగుంటాయో.
మ్మ్. మ్మ్. సూపర్.
పాలల్లో వేసుకొని తింటుంటే ఇట్లా మంచిగా. అమ్మమ్మకైతే ఇట్లా దంచిస్తుంటే, నానమ్మకి అమ్మమ్మకు
పండు లేక. మ్మ్. సూపర్.
అమ్మ ఉంటాయి.
నిన్ను చేసింది మమ్మీ.
ఇట్లానే
మ్మ్. మ్మ్.
ఇట్లా అంటే ఉండాలి, గట్టిగా ఉండద్దు.
క్రిస్పీ క్రిస్పీగా అయినాయి, సూపర్ అయినాయి.
క్రిస్పీ
టేస్ట్ కూడా కమ్మ అయినాయి.
ఎల్లిగడ్డ, జీలకర్ర, ఓమ, దీనికి రెండు కిలోల పిండికి ఎట్లా వేసుకోవాలన్నది కొలతలతో సహా చెప్పిన నేను మీకు. మంచిగా పక్కా చూసి చేసుకోరు. కారం ఎంత వేస్తా, ఏదెంత వేస్తా అన్నది మీకు అన్ని డీటెయిల్ చెప్పేసిన. మంచిగా చేసుకొని తగ్గేది టేస్ట్లా ఇట్లా చేసుకొని ఇట్లా కమ్మగా తినండి.
మ్మ్. సూపర్. ఓకే. కాదు కదా,
ఏం పడైంది? ఫ్యాన్ వేసుకుందామా? ఫ్యాన్ వేసిపోరా,
ఫ్యాన్ వేద్దాం.
వస్తున్నట్టు పడుతుంది అది.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో కారపు సకినాలు ఒక అమ్మాయి కలిసి నాకు కారపు సకినాలు రావమ్మా, నేను చేస్తాను, ట్రై చేస్తున్నా, నువ్వు చేసి పెట్టు, నేను చేసుకుంటా అని చెప్పింది.
మ్మ్. అదే అదే అవును.
నాకు కలిసి, ఎందుకంటే మా అమ్మ లేదు, మా అత్తమ్మ లేదు, వాళ్ళు చేస్తురు, ఆ టేస్ట్ కుదురుతుంది కుదర అంటే ఆ టేస్ట్ నేను నేను అమ్మలాగా మీకు చేసి పెడతా కదా, నేను ఇప్పుడు నేను పెడుతున్నా కాబట్టి మీరు చేసుకుంటారు.
ఆ. మ్మ్. ఏకాదశి కూడా వస్తుంది.
ఏకాదశి ఏకాదశికి చేసుకుంటారు.
ఏకాదశికి కూడా చేసుకుంటారు కదా పిండి వంటలు మమ్మీ.
ఏకాదశికి ఒక్క పొద్దులు ఉంటే ఆ రోజు తిన్నాం కావచ్చు, మళ్ళీ తెల్లారైతే తింటాం కదా.
మ్మ్.
ఒక్క పొద్దులు ఉన్న రోజు తినం.
మ్మ్.
ఏంటంటే ఉప్పు కారాలు ఇవి తినం.
అవును. మ్మ్.
ఇక సత్తిపిండి అని ఇదని అని
సండే అంటున్నారు మరి, ఏ రోజు మరి సండే?
ఇంకా పిండిలు కూడా సండే అన్నదా, సండేనే కావచ్చు.
అక్క సండే అన్నది. మ్మ్. మ్మ్.
ఇక మా ఏంటంటే పిండి వంటలు కుడక అవి ఏంటంటే పిండితోటి కుడక చేస్తుంటే జొన్న పాలాలతోటి వీటితోటి వీటితోటి. ఇక మనల్లో కుడక అవి చేసినవి ఉన్నాయి, బతుకమ్మ అప్పుడు చేసినవి ఉన్నాయి, అది రికమెండ్ చేయరా.
మ్మ్. మ్మ్. చేస్తాం.
సత్తి సత్తిపిండి సత్తిపిండి అవి అవన్నీ ఉన్నాయి, అవి కుడక తింటారు ఇప్పుడు, అవి కూడా చేసుకుంటారు.
మన దాంట్లో మురుకులు, సత్తుపిండిలు అన్నీ ఉన్నాయి. మ్మ్. అవునా? మ్మ్.
కాజుతోటి అవిటితోటి కుడక పొడిలు చేసుకొని అట్లా చేసుకుంటారు. ఇక అవి కూడా రికమెండ్ చేయాలకు, ఎందుకంటే మనం చే వీలైతే చేస్తాం, వీలైతే చేస్తాం.
చేస్తా పిండి వం మ్మ్. వీలైతే చేస్తావు కానీ నన్ను మాట్లాడినీయు కొద్దిగా, అస్సలు మాట్లాడనిస్తలేవు.
ఇదంతా తీసేయమ్మ నవ్వింది.
తీసేస్తా.
ఆ, అన్ని పిండి వంటలు మన దాంట్లో ఉన్నాయి. మురుకులు, అప్పాలు, గారాలు అన్నీ ఇక మమ్మీ అన్నీ వేసింది. ఈ సకినాలు కూడా కారం లేకుండా సకినాలు సప్పడి కూడా వేసినావు.
పోసిన చేసిన అవి రికమెండ్ చెయ్యి, అవి కూడా రికమెండ్ చెయ్యి.
అవి కూడా అవి కూడా రికమెండ్ చేస్తా, అన్నీ రికమెండ్ చేస్తా. మన దాంట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయుర్రి.
మురుకులు మురుకులు ఉడుకున్నాయి, మురుకులు కూడా ఇష్టపడతారు పిల్లలు.
ఆ, ఆ, మురుకులు కూడా ఇష్టపడతారు.
గర్జలు అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి మనల్లో.
అవును,
కానీ ఇక ఇవి కూడా కార సకినాలు లేవు,
కారం లేవు కాబట్టి కారం వేసి చూపిస్తావు ఈరోజు.
కారమే లేవు. చూపిస్తావు ఎల్లిగడ్డ ఓమ జీలకర్రతోటి కమ్మతనంలా కారంతో ఎంత మంచిగా వేసుకుందామంటే అంత మంచిగా వేసుకుందాం.
ఉమ్. ఆ, చేసుకుందాం.
ఇక
చేసుకునే ముందు ఒక మన వాళ్ళనైతే అరుసుకుందాం కానీ మమ్మీ.
అందరికీ నమస్తే అని చెప్తా వాళ్ళకు, వాళ్ళు ఒకసారి తెలుసుకుంటా, వాళ్ళని అరుచుకోకుండా ఉంటానా, నా మందికి అరుచుకుంటా నేను.
ఆ. <laughs> ఆ.
అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నాం మేము.
మంచి మంచి పిండి వంటలతోటి మనం ముందుకెళ్దాం.
ఉమ్. ముందుకెళ్దాం.
ఎందుకంటే వాళ్ళు నన్ను నన్ను ఎంతో ప్రేమగా నన్ను యూట్యూబ్లో సక్సెస్ చేసిరు కాబట్టి, నాకు సంతోషమైన జీవితము నాకు ఇచ్చారు కాబట్టి వాళ్ళతో మోటివేట్గా రోజు మాట్లాడుతున్నా, నాకు అదే సంతోషం.
ఆ.
మీరు కూడా మోటివేట్ అవుతున్నారు, నేను కూడా మోటివేట్ అవుతున్నా మీతో మాట్లాడి. అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా,
ఉమ్, అవును మమ్మీ. వీడియో వేయడానికి ఎంత ఎనర్జీగా వచ్చేస్తుందో, చేద్దాం చేద్దాం అంటది.
నాకు ఇష్టం. నా మంది పిల్లలు పెద్దలు అన్నం తింటే అన్నపూర్ణిదేవి లెక్క మనం అన్నము వాళ్ళ ముందు పెట్టి మంచి మంచి వంటలతో తినిస్తే మీకు వస్తుంది కావచ్చు.
ఆ.
నా వంట నా చేతు అంతే, ఎందుకంటే నాది ఉడక చూడాలి.
ఉమ్, సూపర్.
కారం సకినాలు ఉడక మంచిగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి.
అవును, మంచి బాగుంటాయి దాన్ని.
చేసి ఇప్పుడు మీకు చేసేది ప్రాసెస్ అన్నది పెడతాం.
ఉమ్.
ఎట్లా చేద్దాం ఏం చేద్దామని చేరన్నల గురించి
ఉమ్. ప్రతిది పక్కా కొలతలతో చూపిస్తుంది మమ్మీ.
కొలతలతో
ఇదంతా ఇక ప్రాసెస్ చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా మీకు నచ్చుతున్నాయి మంచి మాటలు.
ఆ.
ప్రతి ఒక్కరు ఉడక మేము కనబడ్డప్పుడు అంటారు మేము మోటివేట్ అవుతున్నామమ్మా, మాకు ఎన్నో టెన్షన్స్ ఉడకపోతున్నాయి నువ్వు మాట్లాడితే అని పలకరించినప్పుడు అదే ఫస్ట్ చెప్తున్నారు మెయిన్ విషయం. వంట తర్వాత వంట వంట మాకు పిల్లలకి చేసి పెట్టుకోలేము, మాకు వంట రాదు కుడక, వంట కుడక మాకు సక్సెస్ అమ్మ, మేము కమ్మగా తింటున్నాం, మాకు నువ్వు చేస్తే కుడక నోట్లకి వాటర్ వస్తున్నాయి అని చెప్తుర్రు.
ఉమ్. అవును చెప్తుర్రు.
కారు ఆపి మాట్లాడుతుండ్రు నాతోటి. అది అదంతా ఎంత సంతోషం.
<laughs> ఆ.
నేను నా కారులో పోయినా కానీ కారు ఆపి మాట్లాడుతుండ్రు. ఆ సంతోషమైన జీవితం.
అవును, ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది.
ఏంటంటే మంచి మాటలతోటి మంచి మాటలతోటి మోటివేట్ అవుతుండ్రు వాళ్ళు.
ఉమ్. ఉమ్, అవును చెప్పుమా చెప్పు.
వాళ్ళకి చెప్తా, ఎందుకంటే మనకు ఏంటంటే మనము గుండె చేసిన గాయానికంటే మనకు ఎదురు దెబ్బ తగిలింది కూడా మన గుణపాఠమే, మనకి ఏది విషయమైనా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మనకు గుణపాఠం అంటే దాని నుంచి ఏం నేర్చుకున్నాం మనము, ఎదురు దెబ్బకి ఏం నేర్చుకున్నాం, గుండెతో గుడక ఏం నేర్చుకున్నాం అని గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
గుండెకు చేసిన గాయం ఎదురు దెబ్బకు మీరు ఏం ఆలోచించుకుంటారు? మంచి మనకు దాంట్లోనే వెళ్ళిపోకుంటుంది. ఎట్లా అంటే మనకు తాగింది తలిగింది గాయం, మనకు దెబ్బ తగిలింది, అదే గుర్తుపెట్టుకుంటే మీరు ముందుకు సాగింది అనుకో మీరు ఏం చేయలేరు.
అది పక్కకు పెట్టుర్రి. దాని నుంచి ఏం నేర్చుకున్నామని గుర్తు పెట్టుకొని మంచి విధానంగా నేర్చుకొని మనకు మంచికే మనం వెళ్ళిపోవాలి. ఆ గాయాలు ఇడిసబెట్టుర్రి, అవే మానిపోతాయి, టైం పడుతుంది. కానీ మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఏంది ఆ గాయం అన్నది అదే మానుకుంటుంది. మనము ఆ గాయంనే గుర్తు చేస్తే ఇంకా గాయం పెద్దగానే అవుతుంటుంది.
హ్మ్. అవును.
ఇక అట్లా గాయము అదే మనం గుండెకి చెప్పిన ఎదురు దెబ్బ గుడక డేంజరే, గుండెకి తగిలిన ఇక ఈ గాయం గుడక డేంజరే డేంజరే. కానీ ఆ డేంజర్ను మీరు పక్కకు పెట్టుర్రి. మీ మైండ్ అన్నది ఇప్పుడు ఏం చేద్దాం అన్నది ఆలోచించుర్రి. ఏ ఎదురు దెబ్బ తగిలింది అదే పుండుతోటే ఉంటామంటే నడవది.
అదే ఆలోచించుకుంటా కూర్చోవద్దు.
ఆలోచించుకొని ముందుకు సాగాలి.
దాని నుంచి ఏం నేర్చుకున్నాం.
దాని నుంచి ఏం నేర్చుకున్నాం, దాని నుంచి మంచి వస్తుంది, చెడు రాదు.
హ్మ్.
ఇక మనకు ఎదురు దెబ్బ తగిలినప్పుడు మాత్రం దాన్ని మనం తట్టుకుంటాం కదా, ఇక మంచిగానే ఉంటుంది.
హ్మ్.
ఆ దెబ్బను పక్కకు పెట్టుర్రి. ఆ గుండెకు తగిలిన గాయం అయితే అదే దానికి దానికే మన మైండ్ సమాధానం చెప్పుకుంటా అది కరెక్ట్ చేస్తుంది, మానిపోతుంది.
మానిపోతది.
ఇది మంచి మాట, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా.
సూపర్. మంచి మాట.
ఇక ప్రతిదీ కూడక ఇవి ఎదురు దెబ్బలకు, గుండె గాయాలకు అన్నిటికీ తట్టుకున్నా కాబట్టి, ఇంత శక్తి దాకా వచ్చినా కాబట్టి, ఈ రకంగా ఉన్నా కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నా, బలంగా నా బిడ్డలు ఉండాలి అని నేను ఒకటి ఇది విషయం, ఇది విషయం.
నచ్చితే లైక్ చేయుర్రి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, చేసుకోండి.
మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. హ్మ్.
ఎందుకంటే అమ్మ ఇవన్నీ మాట్లాడుతుందంటే వట్టిగానే బాధలు పడుతుంది, కుంగగొడుతుర్రు మనుషులను. మనుషులను ఏంటంటే ఇక మనం వీక్ ఉన్నామనుకో ఆడుకుంటారు, వదిలేసేయరు. మనము ఏంటంటే మనకు కానోళ్ళు మనం వదిలేసేయాలి అంతే. ఎదురు దెబ్బలు అయితే అవి మానే మానేదాకా అట్లా చూస్తామంటే కాదు, ఇంకేంది ఇంకేంది అని ఆలోచించుంటారు ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఏం చేద్దాం, ఈ రోజు ఇది చేస్తాం, ఇది ఈ విషయం. ఇక ఒక తలిగింది తలిగింది అది మానిపోతుంది, అది ఇది విషయం. ఇక మంచిగానైతే ఆలోచించుకుంటే మంచి బతుకు బతుకుతారు, మంచిగానే ఉంటుంది ఎప్పుడు గుడక. చిన్న మనము చిన్న స్టేజ్లు ఉంటామా, పెద్ద స్టేజ్లు ఉంటామా, ఏ స్టేజ్లు ఉన్నా కూడా మన పెద్ద స్టేజ్ వల్ల కూడా మామూలుగా మాట్లా మన స్టేజ్ తోటి మనం ఉండాలంతే. ఇది విషయం.
హ్మ్. చూపెట్టేద్దాం మమ్మీ.
మంచి మాట.
హ్మ్.
ఇప్పుడైతే రెండు కిలోల రైస్ తీసుకున్నా. రైస్ తీసుకొని, ఎందుకంటే అవి బియ్యం అన్నది కంట్రోల్ బియ్యం, కంట్రోల్ బియ్యం అయితేనే సకినాలు మంచిగా వస్తాయి. ఇక అట్లా కంట్రోల్ బియ్యంతో చేసుకునే చూడండి, మంచిగా జరుపుకొని ఉసుక లేకుండా మంచిగా గాలిచ్చుకొని ఇట్లా మంచిగా కడుక్కొని ఐదు గంటలు నానబెట్టాలి వీటిని. ఐదు గంటలు నానబెట్టినాక అట్లా అట్లా జరగాలి. అట్లా జరుగుతూనే మనకి ఏదైనా చెత్తున్నా ఏమున్నా ఏర్పడుతుంది. కొంచెం గాలిచ్చుకుని ఉడక గాలిచ్చుకోండి, ఎందుకంటే నేను ఉసుకలేదు కాబట్టి కొన్ని గాలిచ్చి చూసినా కాబట్టి అవి ఉసుకలేదు కాబట్టి నేను కడిగేసుకుంటున్నా. ఒక నాలుగైదు సార్లు కడుగుండ్రి, కడిగి పారబోయిండ్రి, పారబోసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుర్రి. ఒక ఐదు గంటలు నాన నానాలి ఖచ్చితంగా. నానితేనే అట్లా ఐదు గంటల తర్వాత నానినాక మనం ఆరబోసుకునేది అది విషయం ఉంటుంది. ఇక మంచిగా తడి లేకుండా పొడి పొడిగా వచ్చేదాకా మనము ఆరబోసుకోవాలి. ఆరబోసుకున్నాక గిన్నెకి పోయి పట్టించుకోవాలి. ఇక మంచిగా మెత్తగా పట్టించుకోవాలి. మెత్తగా పట్టించుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇక అట్లా నాలుగైదు సార్లు కడిగిన కడిగి ఐదు గంటలు అయితే నేను నానబెట్టిన. నానబెట్టినాకనే మనం రైస్ ఎట్లా నానినాయి అని కూడా చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే సకినాలు గుడక బుర్రబుర్ర వచ్చుడు అంటే మనం చేసుడు మీదకెలా ఉంటుంది అది.
మనం ఎట్లా చేసారు ఈ కారపు సకినాలు అంటే ఎల్లిగడ్డ జీలకర్ర అన్నీ వేసి వేద్దామని. ఇక నేనైతే ఈ పిల్లలకు కమ్మగా నోరుకు టేస్ట్ ఉంటాయి, తింటారు కుడక, మనం పెద్దవాళ్ళం కుడక తింటాం, అంత మంచిగా ఉంటాయి. ఇక సప్పటి సకినాలు కుడక మనల్ని ఉన్నాయి చూడుండ్రి. ఇక మా తేజనైతే అవి పెట్టరా తేజ, ఇక పెడితే ఇక మీరు చేసుకోండి. ఇట్లా చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, కమ్మగానైతే ఉంటాయి ఇవి. ఇట్లా చేసుకుంటే జీలకర్ర ఎల్లిగడ్డ మంచిగా వేసుకోవాలి, ఓమా నువ్వులు ఉప్పు కారం మంచిగా వేసుకొని చేసుకునేది చూసుకోండి. ఇప్పుడైతే ఐదు గంటలు నాన నానని ఇక నేను నాలుగు ఐదు ఆరు సార్లు అడిగిన కడిగినాకనే నాలుగు ఐదు గంటలు నానబెట్టుకోరు. ఇట్లా ఐదు గంటలు నానబెట్టుకున్నాక మనం ఇది లడుచుకోవాలి.
ఐదు గంటలు నానిందా?
నానింది.
నీళ్ళు లేకుండా
తీసుకుంటా ఇది వేయాలి. ఇట్లా ఐదు గంటలు నానబెట్టినా కదా, ఐదు గంటల తర్వాత మనము ఏంటంటే ఇట్లా ఆరబోసి పదం లేకుండా కావాలి, వాటరు లేకుండా కావాలి.
ఉమ్.
నేను నంపుతున్న వాటర్ ఎంతవరకు నానినా కానీ ఈ వాటర్ తీసేయాలి. వాటర్ తీసేసి ఈ కారపు సకినాలు అంటే అంత బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఇక మనము ఏంటంటే సప్పటి సకినాలు కూడా మనవి ఉన్నాయి రా, రికమెండ్ చేయం.
ఉమ్.
ఇవి కారంతో చేస్తా, కారంతో ఎల్లిగడ్డతో చేస్తా. ఎట్లా చేస్తా అన్నది ఒక అమ్మాయి చెప్పింది. ఎందుకంటే మాకు మా అమ్మ ఇట్లా చేస్తురు, మా అమ్మ లేదు మా అత్తమ్మ లేదు అని అన్నది. ఆ అమ్మాయి చూస్తుంది కావచ్చు, నేను ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి ఈ రకం కూడా చేస్తున్నా, మీరు చెప్పింది కూడా చేస్తున్నా. మా అమ్మ మా అత్తమ్మ అట్లా చేస్తారు, కారం సకినాలు కూడా చేస్తారు అంటే మేము కూడా చేసుకుంటాం, సప్పటి సకినాలు కూడా పెట్టిన.
ఆరే ఇది ఎంతసేపు ఆరబోసుకోవాలి?
ఇక అవి పదన పోయేదాకా ఆరబోసుకోవాలి. కొంచెం ఫ్యాన్ వేసుకొని పదన నేను పోయి ఎప్పుడు ఏం గంటన అర్ధ గంటన మన పదన పోవాలి.
ఉమ్.
పదన పోయినాకనే మనం కొంచెం ఇట్లా పదన అంటకుండా అయినాకనే మనము అది దాకా మనం ఆరబోయాలి. ఎందుకంటే పదన ఉంటే మంచిగా ఉండదు.
ఉమ్.
ఇప్పుడు మనం ఇస్తున్న జాలిది ఉంటుంది కదా, జాలిదైనా మనము ఏమన్నా గోలిచ్చుకునేటి జాలిది ఉంటా కానీ దాంతో తీసినా సరే బియ్యం, ఎందుకంటే వాటర్ అన్నది అడిచిపోతుంది. ఇట్లా నేర్పుకోవాలి. ఫ్యాన్ వేసుకోవాలి, నీటి బట్ట మంచిగా విండేసి ఇట్లా ఆరబోసుకోవాలి. ఇట్లా ఆరబోసుకుంటే మంచిగా ఉంటుంది. మంచిగా ఒక నాలుగైదు సార్లు కడుక్కొని బియ్యము కడుక్కున్నాక వాటర్ పోసి పెట్టాలి. ఒక ఐదు గంటలు నానబెట్టిరనుకో మంచిగా ఉంటుంది. కారపు సకినాలు ఎల్లిగడ్డ వేసి నేను ఏమేస్తున్నాను చూడు, చూసి మీరు చేసుకోండి, సరేనా?
ఆరాలి.
హ్మ్.
ఇగో ఇట్లా ఇట్లా ఆరిపోయినాయి. ఇగో పదం లేకుండా ఆరినాయి చూడు.
హ్మ్.
ఎత్తేసిన ఇట్లా ఫ్యాన్ గాలికి క్లాత్ మీద ఎండబెట్టినా కదా, ఎత్తిన పట్టించుకొస్తా. ఇప్పుడు పట్టించుకొచ్చినాక పిండి చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
పిండి అయితే పట్టించుకొచ్చిన ఇట్లా మెత్తగా మంచిగా పట్టించుకొచ్చుకోవాలి. ఎట్లున్నది అన్నది ఇట్లా మనం కొంచెం బరక బరక అనిపిస్తే మా జడే పట్టుకుంది. ఏంటంటే ఇట్లా మంచిగా పట్టినాం కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు కారపు సకినాలు కారపు సకినాలు చేసుకుందాం. ఎట్లా చేసుకుందాం అన్నది చూడు. ఇప్పుడైతే నేను ఎల్లిగడ్డ దంచుకుంటాను. ఇట్లా పట్టుకో పట్టించుకొచ్చిన పట్టించుకొచ్చి ఇప్పుడు ఇది రెండు కిలోల పిండి. రెండు కిలోల పిండికి ఇగో ఎల్లిగడ్డలు. ఈ కారపు సకినాలకు ఎల్లిగడ్డలు దంచుకోవాలి మంచిగా. మీరు గ్రైండర్ పట్టుకుంటే గ్రైండర్ పట్టుకోండి. జీలకర్ర వేస్తే ఇట్లా జీలకర్ర ఎల్లిగడ్డ దంచి వేసుకోండి. కిలోకు రెండు చెంచాలు, ఇప్పుడు నాలుగు చెంచాలు వేస్తున్నా రెండు కిలోల జీలకర్ర. దంచుకుంటా, దంచుకున్నాక నేను చెప్తాను. ఇంకా సన్నగా దంచుకుందాం. పోస్తుంటే ఇరుగుతాయి అన్నట్టు. ఇట్లా ద సన్నగా దంచకపోతే కొద్దిగా సన్నగా దంచుకోండి. కొంచెం బరకగా ఉన్నా సరే కానీ బాగా పచ్చలు పచ్చలు ఉండద్దు. మనకు ఎల్లిగడ్డలు అన్నది జీలకర్ర అయినా ఎల్లిగడ్డ ఇలా దంచుతుంటే ఇక ఇది కమ్మగా వస్తుంది. మన సకినాలు తిన్నా కానీ కమ్మగా ఉంటాయి. ఎంత కమ్మగా ఉంటాయో ఇక అసలు వదలకుండా తింటారు. ఇంత బాగున్నాయి ఏందో అన్నట్టు ఉంటుంది సకినాలల్లో. ఉప్పు సకినాల కంటే ఇవి కమ్మగా ఉంటాయి ఇట్లా చేసుకుంటే. కొంచెం నలిగినట్టుగా వాసన వస్తుంది కూడా, ఎంత బాగా వస్తుంది ఎల్లిగడ్డ.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇదంతుంటే కమ్మగా, ఇదంతుంటే కమ్మగా వేసేసుకుంటే ఇలా టేస్ట్ మంచిగా వస్తుంది. మనం ఎల్లిగడ్డ జీలకర్ర మంచిగా ఎల్లిగడ్డ జీలకర్ర వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇల్లు వేసేస్తున్నా చూడు పిండి. తెలియని వాళ్ళు సకినాలు కారం సకినాలు పోసుకుంటారు. అంటే కారం వేసుకుని చేసుకోవద్దు, ఇట్లా ఎల్లిగడ్డ జీలకర్ర దంచేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇక మనము పిండి వంటలల్లా కారం వేసుకుంటే మాత్రం ఎల్లిగడ్డ జీలకర్ర దంచేసుకోండి, దంచేసుకుంటేనే మంచిగా. ఇప్పుడు ఉప్పు ఉప్పు మనము కిలోకు రెండు చెంచాలు బొడ బొడగా నిండి బాగా నిండేయకుండా కిలోకు రెండు చెంచాలు, రెండు కిలోలకు నాలుగు చెంచాలు వేస్తున్నాను ఉప్పు.
హ్మ్.
మీకు లెక్క చెప్పాలని చెప్తున్నాను. ఇవి ఓమ కిలోకు రెండు, కిలోకి రెండు రెండు కిలోలకు నాలుగు చెంచాలు. మీకు కొలతలు చెప్తున్నా, పక్కా కొలతలు మీరు ఎన్నుండ్రి. కారం కిలోకు మూడు చెంచాలు, టీ చెంచాతోటి, అన్నీ టీ చెంచాతోటి కిలోకు మూడు చెంచాలు. రెండు కిలోలు నేను చేస్తున్నా కాబట్టి మూడు మూడు చెంచాలు ఆరు చెంచాలు సరిపోతుంది.
ఆరు.
ఆరు చెంచాలు. ఇక మీరు కారం తక్కువ తినాలనుకుంటారు అనుకో తక్కువ వేసుకోండి, మీ ఇష్టం ఇక అది. ఇక నువ్వులు మాత్రము ఇవి రెండు కిలోలకు పావు కిలో.
పావు కిలో నువ్వులు.
నువ్వులు మంచిగా ఉండాలి, నువ్వులు మంచిగా ఉంటేనే బాగుంటుంది, నువ్వులు బాగుండాలి. ఇగో ఇవి ఏంటంటే ఉసుకున్నదనుకో గాలించుకోండి. నేను గాలిచ్చి ఎండ పోసినయే ఇవి, నేను గాలిచ్చి పెట్టిన, ఎండబెట్టిన, ఎండబెట్టి ఇవి ఇట్లా నేను వేయించలేను పచ్చియే కానీ ఎండబెట్టిన. ఎండబెట్టుడుకు ఇట్లా మనము ఎప్పుడు కుడక ఇక అట్లా చేసుకోకుండా ఇక ఇట్లనే వేసిర్రు అనుకో ఉసుక ఇట్లుంటే ప్రాబ్లం అవుతుంది. ఇగో ఇట్లా పిండి మంచిగా కలుపుకోవాలి, ఇట్లా మనం కలిసేటట్టు. ఇప్పుడు కారము ఉప్పు ఇవన్నీ కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. చేతులు మంచిగా కడుక్కొని చేసుకునే పని మంచిగా చేసుకోండి, ఎందుకంటే చేతులు మంచిగా కడుక్కొని నీట్గా ఇట్లా చేసుకోవాలి. ఇక కారం సకినాలు అంటే తినదా సంబరం ఉంటాయి, చేగోళ్ళే కాదు మనకి ఇట్లా కుడక తెలియని చెప్తున్నా. ఇక ఇట్లా కుడక మనకు టేస్ట్ మంచిగా ఉంటాయి. నువ్వులు మంచిగా వేసుకొని మనము మా జీలకర్ర ఎల్లిగడ్డ ఇవన్నీ మంచిగా వేసుకున్నాం కదా, ఇక కమ్మగా వస్తాయి. ఇవి ఎందుకు కమ్మగా రావు, మంచిగా ఉంటాయి. ఇట్లా వేసుకున్న చూడు, ఇట్లా పిండికి అంతా పట్టింది, ఉప్పు కారము అంతా పట్టింది. ఇక మనకు ఉప్పు ఏర్పడదు అనుకో, ఇప్పుడు ఎట్లున్నదని మనకు ఏర్పడదు. కొద్దిగా అంత ఇట్లా వేసుకొని చూడాలి, కరెక్ట్ ఉంది నాకు, మంచిగా ఉంది. ఇట్లా నోట్లే కొద్దిగా వేసుకొని చూడు మీరు, మంచిగా ఉంది. మీరు ఉప్పు ఎక్కువ తినాలనుకుంటే ఇంకా ఇంకెంత వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే మేమైతే తక్కువ తింటాం, జర ఉప్పు ఎక్కువ తినం. తక్కువ అంటే మీరు తినేటట్టే తింటా కానీ బాగా ఇసమిసం తినం, ఇసమిసం తింటారు కొంతమంది. ఇట్లా కలుపుకొని మనం నీళ్ళు పోసి కలుపుకుందాం. ఇప్పుడు చూడండి, పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏదైనా ఎట్లా చేసుకోవాలన్నది. ఇట్లా కొంచెం కొంచెం పోసుకుంటా ఇట్లా కలిపేసుకో. ఉప్పు సకినాలు చేసుకుంటారు కొంతమంది, కానీ కారం సకినాలు అంటే తెలియదు ఎక్కువ మందికి. వేసుకోవాలి మంచిగా.
మనం జిగి వచ్చేదాకా విసుకాలి. ఇట్లా మీద మీద విసుక. పిండిలు అంటే పిసుకుతేనే మనకు ఏదైనా మంచిగా వస్తుంది, పిసుకంది రాదు. కష్టపడి చేస్తేనే పిండి వంటలు, పట్టి కాదు. తొక్కులైనా పిండి వంటలైనా కష్టపడాలి, కష్టపడితేనే అవుతాయి. ఇక మనం కష్టపడకుండా మనం కమ్మ తినాలంటే కాదు. ఇక కమ్మ తినాలంటే చేసుకోవాలి. ఇట్లా తేజనైతే వస్తుంది, మంచిగా వస్తుంది తేజ.
ఉమ్.
ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకుపోయి ఇలా మనం మళ్ళా ముగ్గుట్లా ఇట్లా తీసుకుపోయి ఇట్లా కొద్దిగా ఆరినాక తీసుకుపోవాలి.
ఉమ్.
తీసుకుపోయి మనము ఏంటంటే ఒక కొద్దిగా గోలేదాకా మనము కలప దాన్ని మనం ఏమనద్దు. వేసినాక మాత్రం కొద్దిగా గోలినాక మనం మరేసుకోవాలి. దాన్ని ముత్తది పిండి వేసుకోడు. ఇట్లా గోలితే అట్లా మీదకి వెళ్తుందంటే మీదకి వచ్చింది చూడు. ఇప్పుడు గరం అయింది ఆయిల్. గరం అయినాక మెల్ల ఇడువు ఇట్లా మనము ఈ ప్లేట్ కన్నది నూనె పెట్టేసుకోవాలి. నూనె పెట్టేసుకుంటే జరంతా ఆడుతుంది ఎప్పుడు కూడా.
వెంటనే కదిలియద్దా?
ప్లేట్లకు కదిలియద్దు. ఇప్పుడు కొద్ది గోలేదాకా కదిలియద్దు.
ఉమ్.
కొద్దిగా గోలినాక కదిలిస్తే అది కొంచెం గట్టి పడుతుంది, మనకి ఇచ్చకపోవు. గట్ల కొంచెము ఇప్పుడు వేసినా కదా, ఇక నన్ను కదిలియలేదు కదా, ఇప్పుడు కదిలిస్తా. ఇట్లా గట్టి పడ్డాక పడుతుంది చూడు. మరి వేసుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి, ఎర్రగా కాల్చుకోవాలి. ఎర్రగా కాల్చుకున్నాక తీసుకోవాలి. అమ్మగా వాసన వస్తుంది. ఎల్లిగడ్డ జీలకర్ర ఇవన్నీ వేసినా కదా, కారపి టేస్ట్ వేరే ఉంటుంది. ఓ మన నువ్వులు అన్నీ వేసుకున్నాం కదా, ఎల్లిగడ్డ జీలకర్ర తోటి మంచిగా వస్తాయి. గ్యారెలైనా ఎబ్బైనా మనం ఎల్లిగడ్డ జీలకర్ర దంచేసుకోవాలి. దంచేసుకుంటేనే కమ్మ ఉంటాయి. చేగోళ్ళ కంటే ఎగురుతాయని వేసుకోము.
ఇట్లా గలగల, ఇగో ఇట్లా గలగల కావాలి. గలగల అయినాయి అంటేనే తీయాలి. అలక కనిపిస్తాయి, మనం సకినాలు తీస్తుంటే అలక కనిపిస్తుంటాయి. ఇట్లా ఇట్లా ఎర్రగా గోలాలి. ఎంత బాగా వచ్చినాయి చూడు. నూనె అంత తడిచిపోయేదాకా ఇట్లా పట్టుకోవాలి కొద్దిసేపు. ఇక అన్నీ అట్లే గొలుచుకుందాం మనం, ఇట్లనే ఎర్రగా గొలుచుకుందాం. గొలుచుకొని ఇక పలపల అన్నట్టు ఉంటుంది, మంచిగా ఉంటాయి. ఇట్లనే చేసుకుందాం ఇక అన్నీ. చూడు కట్టుమంటున్నాయా? అంటే ఇరిగిపోతున్నాయి ఇట్లా అంటే ఇట్లా ఇరిగిపోతున్నాయి. ఇప్పుడు కాలుతున్నాయి, నేను ముట్టలేను, తర్వాత చూపిస్తాను.
ఉమ్, సరే.
కారం సకినాలు ఎంత బాగా వచ్చినాయి చూడండి.
చేసేసింది మమ్మీ.
చేసేసిన
క్రిస్పీ వచ్చినాయా? మ్మ్. మ్మ్.
ఈ రకంగా
అవును.
ఈ రకంగా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే ఈ కారం సకినాలు కమ్మ ఉంటాయి.
మ్మ్. చెప్పేసి టేస్ట్ కూడా సూపర్ అయినాయా?
బరబర కమ్మ గొల్ల తిను.
మ్మ్. మ్మ్.
నేను చేతిలో గురికొస్తున్నా. ఇట్లా చేసుకొని ఇట్లా తినండి, ఎంత బాగుంటాయో.
మ్మ్. మ్మ్. సూపర్.
పాలాలు వేసుకొని తింటుంటే ఇట్లా మంచిగా. అమ్మమ్మకైతే ఇట్లా దంచిస్తుంటే, నానమ్మకు అమ్మమ్మకు
అది పండు లేక. మ్మ్. సూపర్.
అమ్మ ఉంటాయి.
నిన్ను చేసింది మమ్మీ.
ఇట్లానే ఇట్లా
మ్మ్. మ్మ్.
ఇట్లా అంటే ఉండాలి, గట్టిగా ఉండద్దు.
క్రిస్పీ క్రిస్పీ అయినాయి, సూపర్ అయినాయి.
క్రిస్పీ
టేస్ట్ కూడా కమ్మ అయినాయి.
ఎల్లిగడ్డ, జీలకర్ర, ఓమ దీనికి రెండు కిలోల పిండికి ఎట్లా వేసుకోవాలన్నది కొలతలతో సహా చెప్పిన నేను మీకు. మంచిగా పక్కా చూసి చేసుకోరు. కారం ఎంత వేస్తా, ఏదెంత వేస్తా అన్నది మీకు అన్నీ డీటెయిల్ చెప్పేసిన. మంచిగా చేసుకొని తగ్గేది టేస్ట్లా ఇట్లా చేసుకొని ఇట్లా కమ్మగా తినుండ్రి.
మ్మ్. సూపర్. ఓకే.